పేరెంట్స్ పిల్లల్ని స్కూల్లో వదిలేటప్పుడు ఓన్లీ గేట్ వరకే అలో ఉంటుందండి. దాని ముందరైతే మనం వెళ్ళకూడదనమాట. అలాంటప్పుడు ఈ బుక్స్ మోసుకొని వీళ్ళు క్లాస్ రూమ్ వరకు ఎలా వెళ్తారా అని ఒకటే బెంగ అయిపోతుంది.
మా పిల్లలిద్దరూ చూడ్డానికి పచారు పాములాగా ఉంటారండి. ఈ బుక్కులన్నీ మోసి ఎక్కడ ఏలుక పాములాగా తయారవుతారో అనిపిస్తూ ఉంది. ఎప్పుడైనా బైక్ లేనప్పుడు అరే చెట్టు కాయలు చెట్టుకు బరువా అని మోసేద్దాం అనుకుంటాను. కాకపోతే నా జబ్బలు ఆలుగడ్డలాగా ఉబ్బిపోయి ఉంటాయి బుక్స్ అన్నీ మోసి. మోయడం పక్కన పెడితే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే,
చంకనొక పిల్ల కడుపునొక పిల్ల అన్నట్లు ఉంటుంది.
నా పరిస్థితి ఇలా ఉంటే పిల్లలు ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు అని ఇలా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరి వీడియోస్లో ఏదో ఒక స్పెషల్ అనేది ఉండనే ఉంటుంది కదండి. కొంతమందికి వాయిస్ బాగుంటుంది, కొంతమందికి ఎడిటింగ్ లెవెల్స్ బాగుంటాయి, కొంతమంది వంట బాగా చేస్తారు. అలా మన వీడియోస్ ఎవరో ఒకరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు కదండి. మన వీడియోస్లో ఏం బాగుంటుందో ఒక్కరైనా కమెంట్ చేయండి. వెయిట్ చేస్తూ ఉంటాను కమెంట్ కోసం.